ఈ చలికాలంలో రూమ్ వెంటనే హీట్ అవ్వడానికి హాలోజన్ రూమ్ హీటర్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ halogen room heaters two heating రాడ్స్తో వస్తాయి. రూమ్ హీట్ అవ్వడానికి కేవలం ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే టైం తీసుకుంటుంది. ఈ హాలోజన్ రూమ్ హీటర్స్ చాలా సైలెంట్గా ఉంటాయి, అసలు సౌండ్ చేయవు. ఎందుకంటే ఈ హాలోజన్ రూమ్ హీటర్స్లో ఫ్యాన్ యూజ్ చేయరు. ఇది చాలా తక్కువ కరెంట్ కన్సంప్షన్ మాత్రమే చేస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో top six best halogen room heaters review తెలుసుకుందాం. ఇవి ఏ ధరతో వస్తున్నాయి, ఎలాంటి ఫీచర్స్తో వస్తున్నాయి, ఎలాంటి సేఫ్టీ ఫీచర్స్ని యూజ్ చేశారు, వీటి యొక్క వారంటీ, ప్రైస్ మరియు రివ్యూ రేటింగ్ పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఈ చలికాలంలో రూమ్ వెంటనే హీట్ అవ్వడానికి ఒక హాలోజన్ రూమ్ హీటర్ని తీసుకోవాలని అనుకుంటే ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. ఇలాంటి రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. హాలోజన్ రూమ్ హీటర్స్లో top best product Bajaj R H X two halogen room heater, two heating రాడ్స్తో వస్తుంది. ఈ Bajaj halogen room heater eighteen hundred వాట్స్తో వస్తుంది. టూ హీట్ సెట్టింగ్స్ ఉంటాయి. నాయిస్ లెస్ ఆపరేషన్తో వస్తుంది, అసలు సౌండ్ చేయదు. ఈ Bajaj halogen room heater heating ఎలిమెంట్కి one year warranty వర్తిస్తుంది. Two years warranty on product. Product పైన టూ ఇయర్స్ వర్తిస్తుంది. హీటింగ్ ఎలిమెంట్ పైన వన్ ఇయర్ వర్తిస్తుంది. Bajaj halogen room heater I S I certified. ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న రూమ్ హీటర్స్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఈ రూమ్ హీటర్ని ఇప్పటివరకు ఐదు వేల వంద మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి three point nine star rating ఇవ్వడం జరిగింది. హాలోజన్ రూమ్ హీటర్స్లో ఫైవ్ స్టార్ రేటింగ్కి three point nine star rating అంటే super perfect and best rating అని చెప్పొచ్చు. ప్రస్తుతం దీని యొక్క ప్రైస్ పద్నాలుగు వందల తొంభై రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ని వాళ్ళ మాటల్లో మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Very good, low power consumption, nice product, good, nice quality. Halogen room హీటర్స్లో top best second product Usha halogen room heater. Usha halogen room హీటర్లో two heating rods ఉంటాయి. ఎయిట్ హండ్రెడ్ వాట్స్తో వస్తుంది. అతి తక్కువ టైంలోనే ఇది రూమ్ని హీట్ చేయగలదు. థర్మోస్టాట్స్తో వస్తుంది. Four hundred watt, eight hundred watt temperature మీరు సెట్ చేసుకోవచ్చు. ఇది ఐఎస్ఐ సర్టిఫైడ్, అన్ని సేఫ్టీ టెస్టులు చేశారు. ఇది ఏబిఎస్ మెటీరియల్తో తయారైంది. దీని బిల్డ్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఎక్కువ హీట్ని తట్టుకోగలదు. లో పవర్ కన్సంప్షన్తో వస్తుంది. ఇది రన్ అవ్వడానికి అతి తక్కువ పవర్ కన్సంప్షన్ మాత్రమే చేస్తుంది. మీ డబ్బుని ఆదా చేయగలదు. ఉషా హాలోజన్ రూమ్ హీటర్ పైన వన్ ఇయర్ వారంటీ వర్తిస్తుంది. ఉషా అంటేనే నమ్మకం. ఈ ప్రోడక్ట్ని ఇప్పటివరకు పద్నాలుగు వందల పన్నెండు మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point one star rating ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్కి four point one star rating అంటే సూపర్ అండ్ బెస్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ప్రస్తుతం దీని యొక్క ప్రైస్ పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ని వాళ్ళ మాటల్లో మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Good heater at an affordable price, good build quality, good work, good value for money.
అన్ని రివ్యూస్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఒక బెస్ట్ హాలోజన్ రూమ్ హీటర్ని మీరు తీసుకోవాలనుకుంటే ఉషా బెస్ట్ ఆప్షన్ మీకు అవుతుంది. హాలోజన్ రూమ్ హీటర్స్లో top best third product Havells. ఇది టూ హీటింగ్ రాడ్స్తో వస్తుంది. టూ హీటింగ్ మోడ్స్ ఉంటాయి. Four hundred watt, eight hundred watt. మీకు నచ్చిన హీట్ టెంపరేచర్ వద్ద మీరు పెట్టుకోవచ్చు. టిప్ ఓవర్ ప్రొటెక్షన్తో వస్తుంది. ఎక్కువ హీట్ కాకుండా చూసుకుంటుంది. ఇది ఐఎస్ఐ సర్టిఫైడ్, అన్ని సేఫ్టీ టెస్టులు చేయబడింది. రస్ట్ ఫ్రీ స్టెయిన్లెస్ స్టీల్ రిఫ్లెక్టర్తో వస్తుంది. ఏబిఎస్ ప్లాస్టిక్తో తయారైంది. ఎక్కువ హీట్ని ఇది తట్టుకోగలదు. Havells halogen room heater two years వారంటీతో వస్తుంది. ఈ టూ ఇయర్స్ నిశ్చింతగా నమ్మకంగా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని పదమూడు వందల ఎనభై మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి three point nine star rating ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్కి three point nine star rating అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అని చెప్పొచ్చు. ఇది ప్రస్తుతం దీని యొక్క ప్రైస్ పదమూడు వందల ఇరవై ఐదు రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ని మీరు డిస్ప్లే మీద చూడొచ్చు వాళ్ళ మాటల్లోనే. Nice product, good performance, great quality product. అన్ని రివ్యూస్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. హాలోజన్ రూమ్ హీటర్స్లో top best fourth product Crompton. ఇది ఎయిట్ హండ్రెడ్ వాట్స్తో వస్తుంది. టూ హీట్ మోడ్స్ ఉంటాయి. Four hundred watt, eight hundred watt. మీకు నచ్చిన టెంపరేచర్ మీరు సెట్ చేసుకోవచ్చు. ఏబిఎస్ మెటీరియల్తో తయారైంది. స్టెయిన్లెస్ స్టీల్ రిఫ్లెక్టర్ను యూజ్ చేశారు. రస్ట్ ఫ్రీ. ఇది ఐఎస్ఐ సర్టిఫైడ్. అన్ని సేఫ్టీ టెస్టులు చేశారు. రూమ్ని వెంటనే హీట్ చేయగలదు. వన్ ఇయర్ బ్రాండ్ వారంటీతో వస్తుంది. వన్ ఇయర్ బ్రాండ్ వారంటీతో మీరు నిశ్చింతగా యూజ్ చేసుకోవచ్చు. క్రాంప్టన్ అంటేనే నమ్మకం. ఈ ప్రోడక్ట్ని ఇప్పటివరకు పన్నెండు వందల ముప్పై ఏడు మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point one star rating ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్కి four point one star rating అంటే సూపర్ అండ్ బెస్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. ప్రస్తుతం దీని యొక్క ప్రైస్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని తీసుకున్న కస్టమర్స్ అందరి రివ్యూస్ కూడా వాళ్ళ మాటల్లో మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Good product, a quality product, great, good product. అన్ని రివ్యూస్ కూడా గుడ్ క్వాలిటీ, గుడ్ ప్రోడక్ట్ అనే ఇవ్వడం జరిగింది. మంచి రివ్యూసే ఉన్నాయి ఈ క్రాంప్టన్ హాలోజన్ రూమ్ హీటర్ పైన. హాలోజన్ రూమ్ హీటర్స్లో top best fifth product Orient. ఈ Orient halogen room heater eight hundred వాట్స్తో వస్తుంది. ఇది టూ హీటింగ్ రాడ్స్తో వస్తుంది. టూ హీటింగ్ మోడ్స్ ఉంటాయి. ఫోర్ హండ్రెడ్ what మరియు ఎయిట్ హండ్రెడ్ what. మీకు నచ్చిన టెంపరేచర్ వద్ద మీరు దీన్ని సెట్ చేసుకోవచ్చు. ఇది ఐఎస్ఐ సర్టిఫైడ్, అన్ని సేఫ్టీ టెస్టులు చేశారు. దీని బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఏబిఎస్ మెటీరియల్తో తయారు చేయబడింది. ఎక్కువ హీట్ని కూడా తట్టుకోగలదు. Orient halogen room heater one year వారంటీతో వస్తుంది. ఈ వన్ ఇయర్ మీరు నిశ్చింతగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని నాలుగు వందల ఒక కస్టమర్ తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి three point nine star rating ఇవ్వడం జరిగింది. ఫైవ్ స్టార్ రేటింగ్కి three point nine star rating అంటే బెస్ట్ రేటింగ్ అని చెప్పొచ్చు. ఓరియంట్ హాలోజన్ రూమ్ హీటర్ ప్రస్తుతం వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ని తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Product quality and price reviews, perfect price, perfect quality, value for money, good, satisfactory, quality good, లో power consumption, quality good, quality product, value for money, లో power consumption and works very well. అన్ని రివ్యూస్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. హాలోజన్ రూమ్ హీటర్స్లో top best sixth product Longway.
ఇది ఎయిట్ హండ్రెడ్ వాట్స్తో వస్తుంది. టూ హీటింగ్ రాడ్స్ ఉంటాయి, డ్యూయల్ హీట్ సెట్టింగ్స్ ఉంటాయి. Four hundred watt, eight hundred watt. మీకు నచ్చిన హీట్ మోడ్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఐఎస్ఐ సర్టిఫైడ్, అన్ని సేఫ్టీ టెస్టులు చేయబడ్డాయి. Compact and portable. ఇది చాలా స్లీక్ డిజైన్తో వస్తుంది. ఎక్కడికైనా మీరు దీన్ని తీసుకెళ్ళొచ్చు. ఏబిఎస్ ప్లాస్టిక్తో తయారు చేయబడింది. ఎక్కువ హీట్ని కూడా ఇది తట్టుకోగలదు. వారంటీ డీటెయిల్స్ మనం చూసినట్లయితే వారంటీ డీటెయిల్స్ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. అంటే వారంటీ బహుశా లేకపోవచ్చు, కానీ లాంగ్ వే ప్రొడక్ట్స్ బాగానే ఉంటాయి. ఈ ప్రొడక్ట్ యొక్క ప్రైస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది. ప్రస్తుతం దీన్ని పది మంది తీసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్కి four point five star rating ఇవ్వడం జరిగింది. రేటింగ్ అయితే సూపర్గా ఉంది, కానీ వారంటీ అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఈ ప్రోడక్ట్ని తీసుకున్న కస్టమర్స్ యొక్క రివ్యూస్ మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Heater ultimate product, heat in a second, great, must buy, nice product, come with very affordable price range. అన్ని రివ్యూస్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. Top six halogen room heaters అన్నీ కూడా షాక్ ప్రూఫ్ బాడీ, ఎందుకంటే ఏబిఎస్ మెటీరియల్ కాబట్టి ఎక్కువ హీట్ని తట్టుకోగలదు. అన్ని సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. మీరు ఒక బెస్ట్ హాలోజన్ రూమ్ హీటర్ని తీసుకోవాలని అనుకుంటే బజాజ్ లేదా ఉషాని సెలెక్ట్ చేసుకోండి. ఈ టాప్ బెస్ట్ సిక్స్ ప్రొడక్ట్స్ యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఒక బెస్ట్ హాలోజన్ రూమ్ హీటర్ మీకు కావాలంటే ఆ లింకును క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. హాలోజన్ రూమ్ హీటర్స్ మీకు నచ్చితే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Halogen room heaters review అర్థమైంది కదండి. ఈ రివ్యూ మీకు అర్థమైతే ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి. ఇలాంటి టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.